అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలోని శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాల యొక్క పూర్తి వివరాలు చూద్దామండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి కంటెంట్ ఉంటుందండి. ప్రతి నియోజకవర్గం కూడా పోటీ చేసే అభ్యర్థుల యొక్క పూర్తి వివరాలు చెప్తానండి. ఈ వీడియో అయితే ఏ పార్టీ వాళ్ళు నేను ఉద్దేశం చేస్తున్న వీడియో అయితే కాదండి ఇది. చూద్దామండి ఇప్పుడు పది నియోజకవర్గాలు శ్రీకాకుళంలోని. శ్రీకాకుళం టోటల్ పది ఎమ్మెల్యే సీట్లకు గాను ఫస్ట్ వన్ ఇచ్చాపురం, టీడీపీ నుంచి వచ్చేసి బెందలం అశోక్ గారు పోటీలో ఉన్నారండి. వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి పిరియా విజయ్ గారు ఉన్నారండి. విజయ్ గారు. రెండు పలాస, టీడీపీ నుంచి వచ్చేసి గౌతు శిరీష గారండి. వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చేసి సీదిరి అప్పలరాజు గారు. మూడు టెక్కలి, టెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు గారు టీడీపీ నుంచి. వైసీపీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారు. నాలుగు పాతపట్నం, టీడీపీ నుంచి మామిడి గో మామిడి గోవిందరావు గారు, వైసీపీ నుంచి రెడ్డి శాంతి గారు. శ్రీకాకుళం టీడీపీ నుంచి గుండి శంకర్ గారు, వైసీపీ నుంచి ధర్మాన ప్రసాదరావు గారండి. ఆరు ఆమదాల వలస, టీడీపీ నుంచి కూన రవికుమార్ గారండి, వైఎస్ఆర్సీపీ నుంచి తమ్మినేని సీతారాం. ఏడు నర్సన్నపేట, టీడీపీ నుంచి బొగ్గు రమణమూర్తి గారు, వైఎస్ఆర్సీపీ నుంచి ధర్మాన కృష్ణదాస్ గారు. ఎచ్చెర్ల ఎన్ ఈశ్వరరావు గారండి, పొత్తులో భాగంగా బీజేపీకి ఇవ్వడం జరిగింది. నడికూడిది ఈశ్వరరావు గారండి, ఈయన ఎన్ అంటే నడికూడిది ఈశ్వరరావు గారు. వైఎస్ఆర్సీపీ నుంచి గొర్లె కిరణ్ కుమార్ గారు. పాలకొండి పాలకొండ సారీ పాలకొండ నిమ్మకర జయకృష్ణ గారు జనసేనకి ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా పొత్తులో భాగంగా. వైఎస్ఆర్సీపీ నుంచి విశ్వసరాయి కళావతి గారు.
రాజా కొండ్రు మురళీమోహన్ గారు, వైఎస్ఆర్సీపీ నుంచి తలే రాజేష్ గారండి. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గం కోసం పూర్తి వివరాలు చూద్దామండి ఈ వీడియోలో. ఇచ్చాపురం అండి. ఇచ్చాపురం కోసం పూర్తి వివరాలు చూద్దామండి. ఇచ్చాపురం టోటల్ ఓట్లు వచ్చేసరికి రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి ఏడు వందల పదిహేను ఓట్లండి టోటల్ నియోజకవర్గంలో ఉన్నాయి. అందులో మేల్స్ వచ్చి పురుషులు వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై మూడు ఓట్లండి. అదే ఫిమేల్ అయితే పురు స్త్రీలు అయితే లక్ష ముప్పై రెండు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లండి. ఈ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో ఇచ్చాపురం వచ్చేసి టీడీపీ గెలిచి సారీ టీడీపీ గెలిచిందండి రెండు వేల పద్నాలుగులో అయితే. ఇచ్చాపురం బెందలం అశోక్ గారే గెలిచారు. బెందలం అశోక్ గారు రెండు వేల పద్నాలుగులో అయితే ఈయనకు వచ్చిన ఓట్లు ఏంటంటే ఎనభై ఆరు వేల ఎనిమిది వందల పదిహేను ఓట్లండి. దీనికి వైఎస్ఆర్సీపీ నుంచి ఈ ఇచ్చాపురంలోనే వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఎవరున్నారంటే అండి నత్తు రామారావు గారండి. రామారావు ఈయనకు వచ్చేసి అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయండి రెండు వేల పద్నాలుగులో నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇది టోటల్గా ఈయన సుమారుగా బెందలం అశోక్ గారు ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీతో రెండు వేల పద్నాలుగులో గెలిచారండి బెందలం అశోక్ గారు అయితే. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు గెలిచారో చూద్దాం. రెండు వేల పంతొమ్మిది అండి. రెండు వేల పంతొమ్మిది వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీ నుంచి అయితే ఈయన ఉన్నారండి. ఎవరో బెందలం అశోక్ గారే. బెందలం అశోక్ గారే ఉన్న టీడీపీ నుంచి అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకైతే డెబ్బై తొమ్మిది వేల చిల్లర ఓటింగ్ వచ్చిందండి. డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్లు వచ్చాయి బెందలం అశోక్ గారికి. ఈయన మీద పోటీకి ఎవరి నుంచి ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు మన రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేస్తున్నారు కదండి పిరియా విజయ్ గారు, ఆయన భర్త గారండి. పిరియా విజయ్ గారి భర్త గారు ఉన్నారు. ఆయన పేరు ఏం పేరు? పిరియా సాయిరాజ్ గారు. వైసీపీ నుంచి వచ్చేసి ప్రియా సాయిరాజ్ గారు ఉన్నారండి రెండు వేల పంతొమ్మిదిలో. ఈయనకు వచ్చేసి సుమారుగా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్లు అనుకుంటా వచ్చాయి. ఇక్కడ టీడీపీ రెండు వేల పంతొమ్మిది కూడా టీడీపీ గెలిచిందండి ఇచ్చాపురంలో. సుమారుగా ఏడు ఏడు వేల నూట నలభై ఐదు ఓట్లు మెజార్టీతోని టీడీపీ బెందాళం అశోక్ గారికి వెళ్ళడం జరిగిందండి. అయితే ఇప్పుడు ఏమైందంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇదే ఇచ్చాపురం నుంచి టీడీపీ నుంచి అయితే బెందాళం అశోక్ గారే పోటీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరినంటే ప్రియా సాయిరాజ్ గారు ఉన్నారు కదా, ఈయన వైఫ్ని నుంచే పెట్టడం జరిగిందండి. ప్రియా విజయ్ గారికి ఇవ్వడం జరిగిందండి సీట్ అక్కడ. ఈయనైతే శ్రీకాకుళం జిల్లా జిల్లా చైర్మన్గా కూడా ఉన్నారండి ఈవిడ ఎవరో ప్రియా విజయ్ గారే ప్రజ ప్రస్తుతం అయితే జడ్పీ చైర్పర్సన్ ఆవిడ శ్రీకాకుళం జిల్లాకి. శ్రీకాకుళం ఆవిడని తీసుకొచ్చి ఇప్పుడు బెందాళం అశోక్ గారి మీద మరి పోటీ చేస్తున్నారు. లాస్ట్ టైం ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులోనూ ఇక్కడ టీడీపీ గెలిచిందండి ఇచ్చాపురంలోను, రెండు వేల పంతొమ్మిదిలోనూ టీడీపీ గెలిచింది ఇచ్చాపురం అయితే. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంటుందో చూడాలంటే నాకు తెలిసి అయితే రెండు వేల ఇరవై నాలుగు కూడా నైంటీ పర్సెంటేజ్ అయితే టీడీపీకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే బెందాళం అశోక్ గారు మంచి వ్యక్తి, ఆల్రెడీ రెండుసార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచారు కంటిన్యూ, ఇది మూడోసారి హ్యాట్రిక్ కూడా కన్ఫామ్గా. ఇంకోటి ఏంటంటే అండి, ఇచ్చాపురంలోని టీడీపీ సాలిడ్ ఓటింగ్ ఎక్కువ అండి. టీడీపీ కార్యకర్తలు మంచి కార్యకర్తలు, ప్లస్ ఇంకోటి అంటే టీడీపీ పార్టీకి కరడుగట్టిన కార్యకర్తలు ఉన్నారని చెప్పొచ్చు ఇచ్చాపురంలో అయితే. సో ఈయనకి ఇంకోటి మన కింజరాపు గారి ఫ్యామిలీ కూడా మంచి సపోర్టింగ్ కూడా ఉంది. సో ఈజీగా రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఇచ్చాపురం టీడీపీ గెలుస్తుంది. అదే బెందాళం అశోక్ గారు అయితే ఈజీగా గెలుస్తారని చెప్పొచ్చు టీడీపీ బెందాళం అశోక్ గారు. ఇక్కడ ఇచ్చాపురంలో ప్రియా వారి ఫ్యామిలీకి అయితే కొంచెం నెగిటివ్ అయితే ఉందండి. ప్రియా సాయిరాజ్ గారికి అయితే అంత పాజిటివ్ ఇదైతే లేదు. ప్లస్ అక్కడ ఇచ్చాపురంలో టీడీపీ ఓటింగ్ ఎక్కువ అండి, సాలిడ్ ఓటింగ్ ఎక్కువ కూడా. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం అనేసరికి సాలిడ్ ఓటింగ్ ఉంటుంది. అక్కడ కొన్ని ఈ జీడిపిక్కల ఫ్యామిలీ, జీడిపిక్కల వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ ఇచ్చాపురంలోని, ప్లస్ పలాసలో కూడా ఉంటారు వాళ్ళు. వాళ్ళు కూడా ఎక్కువ సపోర్ట్ అశోక్ గారికి. అశోక్ గారు అందరితో కలిసిపోయే వ్యక్తి కూడా అండి. ఈయనకి సాయిరాజ్ గారి ఫ్యామిలీకి అయితే కొంచెం వ్యతిరేకత ఉంది. మొన్న జడ్పీ చైర్మన్ గెలిచారంటే మీ అందరికీ తెలిసిందే ఏంటి, స్థానిక ఎలక్షన్లు అన్నీ కూడా పంచాయతీలు ప్లస్ జడ్పీటీసీలు ఎంపీటీసీలు మొత్తం అన్నీ కూడా వన్ సైడ్గా చేసుకున్నారు, ప్రభుత్వం ఉంది కదా అని. అంతేగాని లేకపోతే అంతలా అంత అప్పటికి కూడా జడ్పీ చైర్మన్ ఇప్పుడు అవ్వకూడదండి. జస్ట్ కొంచెం కొంచెం రెండు దిక్కల టీడీపీ వాళ్ళు నామినేషన్ వేయనివ్వలేదండి. ఎవరో మన శ్రీకాకుళం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా గుండు శంకర్ గారు, వాళ్ళ భార్య అనే వాళ్ళ భార్య జడ్పీ చైర్మన్గా నించున్నారండి. స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది అక్కడ. లేదంటే నాకు తెలిసి అక్కడ టీడీపీ గెలిచి ఉండాలి కదా. కొన్ని దౌర్జన్యాలు సీతారాం గారు, ధర్మాన ప్రసాదరావు గారు ఉన్నారు కదా, వీళ్ళందరూ అండతోనే కొంచెం ఈవిడ అయ్యారు తప్ప, లేదంటే మాత్రం అక్కడ టీడీపీ జడ్పీ చైర్మన్ కూడా గెలిచి ఉండేదండి. ఏదేమైనా ఇచ్చాపురం అయితే టీడీపీ గెలుస్తుందండి, అందులో నో డౌట్, మీరు రాసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నియోజకవర్గం పలాస కోసం చూద్దామండి. ఇప్పుడు ఇప్పుడు పలాస అండి. పలాస అనేసరికి మీ అందరికీ తెలిసే ఉంటుంది, గౌతి గారి ఫ్యామిలీ గుర్తొస్తుంది అందరికీ. పలాస అనేసరికి గౌతు లచ్చన్న గారు, గౌతు శ్యామసుందర్ విజయ్ శివాజీ గారు, వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ అమ్మాయినండి ఇప్పుడు పోటీ చేసేది. రెండు వేల ఇరవై నాలుగులో అయితే గౌతు శిరీష గారు పోటీ చేస్తున్నారండి. శిరీష గారు అదే వైఎస్ఆర్సీపీ నుంచి ఆల్రెడీ చెప్పాను కదా, సీదిరి అప్పలరాజు గారు పోటీ చేస్తున్నారని. అప్పలరాజు గారు పోటీ చేస్తున్నారు. అయితే ఈయన వైఎస్ఆర్సీపీలో మంత్రిగా కూడా చేశారండి. వెటనరీ మినిస్టర్ ఏదో చేశారండి, పశువర్ధన శాఖ మంత్రి ఏదో ఉంటుంది కదా, పశువర్ధన శాఖ మంత్రి ఏదో చేశారు ఈయన. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అండి సీదిరి అప్పలరాజు గారు. అయితే ఇక్కడ పలాస వచ్చేసరికి టీడీపీ కంచుకోవడానికి చెప్పొచ్చండి. రెండు వేల పద్నాలుగులో గౌతు శ్యామసుందర్ శివాజీ గారు గెలిచారండి ఇక్కడ. సుమారుగా ఎన్ని ఓట్లు అంటే పదిహేడు వేల చిల్లర ఓటింగ్తో గెలిచారండి. పదిహేడు వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్ల తేడా మెజార్టీతోని మన వజ్జి బాబురావు గారి మీద, వైఎస్ఆర్సీపీ బాబురావు గారి మీద గెలిచారండి. ఇక్కడ శివాజీ గారికి సుమారుగా అరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లు వచ్చాయండి. వైఎస్ఆర్సీపీ నుంచి అయితే అప్పుడు బాబురావు గారికి, వైసీపీ నుంచి బాబురావు గారు ఉన్నారు. బాబురావు గారికి అయితే యాభై రెండు వేల నూట ముప్పై మూడు ఓట్లు వచ్చాయండి. సుమారుగా పదిహేడు వేలు పదిహేడు పదిహేడు వేల ఓట్ల పైగా మెజార్టీతో ఇక్కడ రెండు వేల పద్నాలుగులోను గౌతు శ్యామ్ సుందర్ విజయ శివాజీ గారు గెలిచారండి ఇక్కడ. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయనకే టీడీపీ నుంచి అయితే సీట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో చేస్తే ఆయన కొంచెం అనారోగ్య ప్రాబ్లం వల్ల నేను హెల్త్ బాగోలేదని చెప్పేసి వాళ్ళ అమ్మాయి గౌతు శిరీష గారిని అక్కడ పెట్టారండి. గౌతు శిరీష గారిని పెడితే అక్కడ మరి గౌతు శిరీష గారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుంచి సీదిరి అప్పలరాజు గారు పోటీ చేశారండి. అక్కడ సీదిరి అప్పలరాజు గారు గెలడం జరిగిందండి. సుమారుగా సీదిరి అప్పలరాజు గారు అయితే రెండు వేల పంతొమ్మిదిలో పదహారు వేలు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారండి. ఇక్కడ ఇక్కడ గౌతు శిరీష గారికి ఎన్ని ఓట్లు వచ్చాయంటే నాకు తెలిసి అరవై వేలు చిల్లర వచ్చాయండి. ఎస్, అరవై అరవై వేల మూడు వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయండి గౌతు శిరీష గారికి. సీదిరి అప్పలరాజు గారికి డెబ్బై ఆరు వేల మూడు వందల యాభై ఆరు ఓట్లను సీదిరి అప్పలరాజు గారికి వచ్చాయండి. లాస్ట్ టైం సుమారుగా పదహారు వేలు పైన ఓట్ల మెజార్టీతోనే గౌతు శిరీష గారి మీద టీడీపీ మీద వైసీపీ సీదిరి అప్పలరాజు గారు అయితే గెలడం జరిగింది ప పలాసలో. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు మళ్ళీ గౌతు శిరీష గారు ఇద్దరే పో ఇద్దరు పోటీ పడుతున్నారు. మళ్ళీ యాక్చువల్లీ లాస్ట్ మినిట్ వరకు గౌతు శిరీష గారికి అయితే సీట్ ఇవ్వాలా లేదా లాస్ట్ ఫైనల్ లిస్ట్లో అనౌన్స్ చేశారండి. ఎందుకంటే కారణం చెప్తానండి. ఇక్కడ గౌతు శిరీష గారి ప్లేస్లోనే మన జిఎంసీ బాలయ్య కుమార్తె గారు శిరీష గారు ఎవరో ఆవిడ కూడా సీట్ ట్రై చేశారండి ఇక్కడ. మరి ఏమైందో ఐవీఆర్ సర్వేలు ఇవన్నీ చేసి లాస్ట్కి శిరీష గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ గౌతు గారి ఫ్యామిలీకి మంచి నేమ్ కూడా ఉంది. అది యాక్చువల్లీ చెప్పుకోవాలంటే పలాస టీడీపీకి పట్టున్న ప్రాంతం అండి. లాస్ట్ టైం ఓడిపోవడానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు వచ్చాయనుకుంటున్నారు మీరు? ఆరు వేల ఓట్లు పైగా వచ్చాయి. సారీ, జనసేనకి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాపురంలో జనసేనకి ఆరు వేల నూట ముప్పై మూడు ఓట్లు వచ్చాయండి. అంటే ఈ ఆరు వేల నూట ముప్పై ఓట్లు లాస్ అయ్యాయి కదా, మధ్యలో ఎవరికి పడలేదు. ఇప్పుడు టీడీపీ ఓట్లు ఎక్కువ లాస్ అయి ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ కలవడం వల్ల ఇప్పుడు జనసేన ఓట్లు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో ఆరు వేల మూ నూట ముప్పై మూడు ఓట్లు వచ్చాయని చెప్పాను నేను. ఈ ఆరు వేల మూడు నూట ముప్పై మూడు కాకపోయినా ఇప్పుడు అప్పటికి ఇప్పుడు చూసుకుంటే టీ జనసేన ఎంతో కొంత పెరిగింది. అప్పుడు పర్సంటేజ్ పోల్చుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పలాసలో జనసేన ఓటింగ్ కొంచెం ఇంకా పెరిగిందండి అప్పటికన్నా. సో ఈ ఓటింగ్ పూర్తిగా hundred percent Janasena voting add అవ్వకపోయినా అందులో మీకు ఫార్టీ పర్సెంటేజ్ యాడ్ అయినా సరే ఇక్కడ శిరీష గారికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
సీదిరి అప్పలరాజు గారి మీద మంత్రిగా చేశారు. మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా ఆయన భూ వివాదాల్లో ఇరుక్కున్నారండి. అక్కడ కొండలన్నీ తోచేశారు అని చెప్పేసి నెక్స్ట్ ఆడపిల్ల గౌతు శిరీష గారి మీద చాలా వల వలగరగా కూడా మాట్లాడడం, అక్కడ కార్యకర్తలతో దౌర్జన్యాలు చేయించడం, ఇవన్నీ చాలా బ్యాడ్ నేమ్ నెగిటివ్ అయితే వచ్చిందండి అక్కడ సీదిరి అప్పలరాజు గారికి. సో గెలిచే ఛాన్సెస్ అయితే లేవని చెప్పొచ్చు. గౌతు శిరీష గారికి ఇక్కడ జనసేన గల కలవడం వల్ల ప్లస్ అయ్యే అవకాశం ఉందండి. కాకపోతే శిరీష గారి మైనస్ ఏంటంటే ఈమె ఓన్గా ఓటింగ్ అంటూ సొంత ఓటింగ్ అంటూ క్రియేట్ చేసుకోలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత ఐదు సంవత్సరాల్లో కూడా సొంత ఓటింగ్ అన్నది క్రియేట్ చేసుకోలేకపోయారండి. అది మెయిన్ శిరీష గారి మైనస్. ఏదేమైనా పార్టీ వే ఉంది, టీడీపీ వాళ్ళ నాన్నగారు వే పేరు ఉంది, మంచి అభివృద్ధి చేశారు పలాస అయితే అందులో చెప్పుకోవసరం లేదు. నెక్స్ట్ ఇప్పుడు జనసేన కలిసింది. జనసేన కలవడం వల్ల శిరీష గారు చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. సో ఈజీగా గెలుస్తారు సీదిరి అప్పలరాజు గారు మీద అయితే. అప్పలరాజు గారు కూడా అంత తేలిగ్గా వదలరు. కాకపోతే ఆయన మీద ఫుల్ బ్యాడ్ టాక్ ఉందండి. అక్కడ కొండలన్నీ దోచుకున్నారు, కొండల భూములన్నీ రిజిస్ట్రేషన్ పట్టాలు చేంజ్ చేసుకున్నారన్న అదొక బ్యాడ్ నేమ్ ఉంది. చాలా బా రియల్ ఎస్టేట్లో అన్నింటిలో దూరడం వల్ల అదొక బ్యాడ్ నేమ్ ఉంది. చాలా ఉన్నాయండి ఈ మీద చెడ్డ పేర్లు అయితే. అక్కడ నెక్స్ట్ పలాసలో వచ్చేసి జీడిపిక్కల వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కువ అండి. జీడిపిక్కల వ్యాపారం చేసేవాళ్ళందరూ ఈయనకి ఆపోజిట్గానే ఉన్నారు ప్రజెంట్ అయితే. వాళ్ళందరూ గౌత్ సిరి గౌతు శివాజీ గారు ఉన్నప్పుడైతే మంచి ఫేవర్గా ఉండేవారండి. ఇప్పుడైతే శివా సీదిరి అప్పలరాజు గారికి అందరూ యాంటీగా ఉన్నారండి. జీడిపిక్కల వ్యాపారం చేసేవాళ్ళు అయితే అక్కడ జీడి తోటలు కూడా ఎక్కువ అండి. సో అందువల్ల నాకు తెలిసి ఎయిటీ పర్సెంటేజ్ ఛాన్సెస్ అయితే శ్రీకాకుళంలో గౌతు శిరీష గారికి ఛాన్సెస్ ఉన్నాయండి. అందులో నో డౌట్స్. శిరీష గారు గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంటేజ్ గెలుస్తారు. నేను దగ్గరికి వచ్చాక మంత్ ఎండింగ్, ఇంకా ఇప్పటికీ నేను చెప్తున్నాను, మంత్ ఎండింగ్కి వచ్చేసరికి చూద్దాం మరి ఇంకా ఏమైనా మారుస్తాం, మారడం అయితే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పలాస గెలుస్తారు, ఇచ్చాపురం గెలుస్తారు, నేను చెప్పిన రెండు నియోజకవర్గం గెలుస్తాయి. దగ్గర మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఇంకొక వీడియో ట్రై చే చేయడానికి ట్రై చేస్తానండి, ఇదే శ్రీకాకుళం జిల్లా నుంచి. చూద్దాం నెక్స్ట్ నియోజకవర్గం వచ్చేసి టెక్కలి కోసం చూద్దామండి. మూడు టెక్కలండి, టెక్కలి కోసం చూద్దాం. ఇప్పుడు టెక్కల్లో మీకు తెలుసు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లో అచ్చెన్నాయుడు గారు పోటీ చేస్తున్నారని అందరికీ తెలిసింది, ఆల్రెడీ చెప్పాను నేను. అచ్చెన్నాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారండి, దువ్వాడ శ్రీనివాస్ గారు. అయితే టెక్కలు అన్నది టీడీపీ కంచుకోవడం చెప్పొచ్చండి, అందులో ఎటువంటి సందేశం ఎవ్వరికీ అవసరం లేదు. టీడీపీ కంచుకోట కింజరపు ఫ్యామిలీకి కంచుకోవడం చెప్పొచ్చండి. కింజరాపు ఫ్యామిలీ ఓన్ ఓటింగ్ అంటూ ఉన్నదండి టెక్కల్లో. టెక్కల్లో అయితే రెండు వేల పద్నాలుగులో వచ్చేసి టీడీపీ గెలిచిందండి. కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఎనిమిది వేల సుమారుగా ఎంతండి ఎనిమిది వేల మూడు వందల ఓట్ల మెజార్టీతో గెలిచారండి. ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతో ఎవరి మీద రెండు వేల పద్నాలుగులో దువ్వాడ శ్రీనివాస్ గారే పోటీ చేశారండి అచ్చెన్నాయుడు గారి మీద. ఈయనకి ఎన్ని ఓట్లు వచ్చాయంటే రెండు వేల పద్నాలుగులో దువ్వాడ శ్రీనివాస్ వారికి డెబ్బై రెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లు వచ్చాయండి. అదే అచ్చెన్నాయుడు గారికి అయితే రెండు వేల పద్నాలుగులోనే ఎనభై ఏడు వేల సారీ ఎనభై ఒక్క వెయ్యి నూట అరవై ఏడు ఓట్లు వచ్చాయండి అచ్చెన్నాయుడు గారికి. సుమారుగా ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతో దువ్వాడ శ్రీనివాస్ గారి మీద గెలవడం జరిగిందండి అచ్చెన్నాయుడు గారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీనే గెలిచిందట ఆయన. అక్కడ టీడీపీ అచ్చెన్నాయుడు గారే గెలిచారు అక్కడ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసరికి అయితే వైసీపీ నుంచి వైసీపీ నుంచి ఎవరున్నారంటే పేరాడ తిలక్ గారు ఉన్నారండి. పేరాడ తిలక్ గారు పోటీ చేశారు. సుమారుగా ఇక్కడ కూడా అచ్చెన్నాయుడు గారికి ఎనిమిది వేల మెజార్టీ పైన వచ్చిందండి. ఇక్కడ తిలక్ గారికి అయితే డెబ్బై తొమ్మిది వేల నూట పదమూడు ఓట్లు వచ్చాయండి. అదే అచ్చెన్నాయుడు గారికి అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయండి. ఇక్కడ కూడా సుమారుగా అచ్చెన్నాయుడు గారు టీడీపీ ఎనిమిది వేల ఐదు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతో టీడీపీకి వెళ్ళడం జరిగిందండి. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల తొమ్మిది కూడా టీడీపీ గెలిచిందండి. అక్కడ అక్కడ టీడీపీ అచ్చెన్నాయుడు గారు అయితే నాలుగోసారి అనుకుంటా ఎమ్మెల్యే నించోవడం. నాకు తెలిసి ఇప్పుడు కూడా ఇప్పుడు లాస్ట్ టైం ఎనిమిది వేల ఐదు వందల నలభై ఐదు కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉందండి అచ్చెన్నాయుడు గారికి. ఇంతకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుంది అనుకుంటున్నాం అందరం. మీకు తెలుసు కదా అందరికీ టీడీపీ నుంచి రాష్ట్ర అధ్యక్షులు అండి ఇప్పుడు అచ్చెన్నాయుడు గారే. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా ప్ర ప్రతిసారి కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో అందులో భాగంగానే అచ్చెన్నాయుడు గారికి ఇచ్చారు ఈసారి కింజరాపు ఫ్యామిలీకి. ఇదే రెండు వేల పద్నాలుగులో అండి, రెండు వేల పంతొమ్మిదిలో సారీ రెండు వేల పంతొమ్మిదిలో శ్రీకాకుళం ఎంపీ సీటుగా పోటీ చేశారండి ఇదే దువ్వాడ శ్రీనివాస్ గారు. ఎవరి మీద? కింజరాపు రా రామ్మోహన్ నాయుడు గారి మీద. రామ్మోహన్ నాయుడు గారి మీద ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో అచ్చెన్నాయుడు గారి మీద ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి ఎంపీగా వెళ్ళారు. ఈ తిలక్ పేరాడ తిలక్ గారు వచ్చేసి ఎమ్మెల్యేగా పోటీ చేశారనమాట. ఇప్పుడు ఏమైందంటే ఇద్దరిని రివర్స్ చేశారు జ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. పేరాడ తిలక్ గారిని ఏంకనే ఎం ఎంపీకి పంపించారు. దువ్వాడ శ్రీనివాసరావు గారిని రెండు వేల ఇరవై నాలుగులోనూ అచ్చెన్నాయుడు గారి మీద పోటీ పెట్టారు. అయితే దువ్వాడ శ్రీనివాసరావు గారి గురించి చెప్పుకోవాలండి ఇప్పుడు.
రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దువ్వాడ శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది వైసీపీ నుంచి. ప్రజెంట్ అయితే ఎమ్మెల్సీగానే ఉన్నారు ఆయన. లాస్ట్ మినిట్ వరకు వాళ్ళ ఆవిడ నించుంటారని చెప్పేసి అనుకున్నారు దువ్వాడ శ్రీనివాసరావు మిస్సెస్. కానీ మరి ఏమైందో, ఆవిడైతే పోటీకి సరిపోరామని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ గారు అయితే నించున్నారు. ఈయనకి చాలా బ్యాడ్ నేమ్ ఉందండి. రెండు మూడు సార్లు కేసు జైలుకి కూడా వెళ్ళొచ్చారు. అక్కడ నియోజకవర్గంలో అయితే చాలా బ్యాడ్ నేమ్ ఉంది ఈయనకి, అందులో నో డౌటు. నేను అనకూడదు కానీ చాలా మరి ఇలాంటివన్నీ చెప్తే కొన్ని పరిధులు దాటినట్టుగా ఉంటారు, కానీ నేను మాట్లాడట్లేదు. నేను ఉద్దేశించి అయితే చెప్పట్లేదండి, వాస్తవం చెప్తున్నాను. శ్రీనివాస్ గారు అయితే అక్కడైతే గెలరు, మీరు రాసి పెట్టుకోవచ్చు. అక్కడ క్యాండిడేట్ మార్చుంటే బాగుండేది. ఇంకొక విషయం చెప్తానండి, సీక్రెట్. ఇది సీక్రెట్ ఏం కాదండి, కొంతమంది తెలిసి ఉండకపో తెలియకపోవచ్చు అంతేగాని ఇంకేం కాదు. దువ్వాడ శ్రీనివాసరావు గారిని అయితే ధర్మాన ఫ్యామిలీ కూడా గెలవనివ్వదు. ఆయనకు ధర్మాన ఫ్యామిలీ అంటే ధర్మాన ఫ్యామిలీ కూడా దువ్వాడ శ్రీనివాసరావు గారు పడదు. ఇంటర్నల్గా దు ధర్మాన ఫ్యామిలీకి కింజరపు ఫ్యామిలీకి లింక్స్ కూడా ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలిసింది, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చిన తర్వాత కింజరపు ఫ్యామిలీని ధర్మాన ఫ్యామిలీ ఏ రోజు తిట్టలేదు, ఏ రోజు మీడియా ముందు అంత దీనిగా ప్రవర్తించలేదు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కింజరపు ఫ్యామిలీ ధర్మాన ఫ్యామిలీని ఏ రోజు కూడా దూషించుకోలేదు వ్యక్తిగతంగా. ఈ రెండు ఫ్యామిలీకి ఉన్న లింక్ అది ఎప్పుడు ఇప్పటి నుంచే కాదండి, ఆ ఎర్రమనాయుడు కింజరపు ఎర్రమనాయుడు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇది జరుగుతుంది వీళ్ళకి. అందులో భాగంగానే that Duvvada Srinivasarao గారు అంటే ధర్మాన ఫ్యామిలీ కూడా పడదండి. నెక్స్ట్ ఈయన ఇంకో దువ్వాడ శ్రీనివాసరావు గారు ఇంకో తప్పు చేశారండి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ టీడీపీ నుంచి ఓడిపోయిన తర్వాత మళ్ళీ టీడీపీలో జాయిన్ అయ్యారండి. గుర్తుందో లేదో మీకు. టీడీపీలో జాయిన్ అయితే అప్పుడు అచ్చెన్నాయుడు గారు అపోజ్ చేశారు, కానీ తప్పక తీసుకున్నారు. కొన్ని రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఆయన వైసీపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగులోనే ఒరిస్సాలోనే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒరిస్సాలో ఈయనకి సారీ రెండు వేల పద్నాలుగు ముందండి టీడీపీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులోనే ఒరిస్సాలో ఈయన మైనింగ్లు ఉన్నాయండి. ఎవరికి? తెల దువ్వాడ శ్రీనివాస్ గారికి మైనింగ్లు ఉంటే ఆ మైనింగ్లు అన్నీ కూడా సీజ్ చేయించారు. ఒరిస్సా నవీన్ పట్నాయక్ గారికి ఫోన్ చెప్పించి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆయన అప్పుడు కూడా జైల్లో ఉన్నారు, పరారులో కూడా ఉన్నారండి చాలా రోజులు. మరి నేను ఎంతకంటే ఎక్కువ చెప్పకూడదు, శ్రీనివాస్ గారి గురించి చెప్తే ఎంత చెప్పినా తక్కువే. అది మీకు అక్కడ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడు పార్టీ ఓటింగ్ అంటే పడాలి తప్ప ఇంకైతే ఓన్ సొంత ఓటింగ్ అంటూ ఉండదండి. ఇక్కడ వచ్చిన అచ్చు కింజరపు ఫ్యామిలీకి అలా కాదండి, పార్టీ ఓటింగ్ ఉంటుంది, ఆయన సొంత ఓటింగ్ కూడా ఉందండి. ఎర్రన్నాయుడు గారు నా దగ్గర నుంచి కూడా వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు, మంచి ఫ్యామిలీ, మంచి పేరున్న ఫ్యామిలీ, రాష్ట్ర లెవెల్లో పేరున్న ఫ్యామిలీ అండి కింజరపు ఫ్యామిలీ. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే టెక్కలి టీడీపీ గెలుస్తుందని చెప్పొచ్చు, అందులో నో డౌట్.
నెక్స్ట్ పాతపట్నం అండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో మిగతా ఆరు నియోజకవర్గాలు కూడా చేద్దామండి. Thank you. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అందరూ. Thank you.